మనిషి పాపి అయి ఉండగా దేవుడు చూసినాడు. అయితే పాపులను రక్షించుటకు ఎందుకు దిగి వచ్చినాడంటే, ఒకడు తప్పు చేస్తే, మన ఇంట్లోనే తప్పు చేస్తే మనము క్షమించలేము, ఆ మనసు మనకు లేదు.
అంత వద్దు బ్రదర్, అంత వద్దు.
ఒకడు జైల్లో పడితే ఆ ఉట్టిగానే పడ్డాడా, తప్పు చేశాడు అంటా ఉంటాం.
నువ్వు పెట్టు, ఫ్రేమ్ పెట్టు, నువ్వు నాకే చెప్తున్నావు మళ్ళా.
అయితే యేసు ప్రభువు మనకంటే ఎక్కువగా ప్రేమించి లోకానికి దిగి వచ్చినాడు.
ఒక్క నిమిషం ఆగండి బ్రదర్, అట్లా కాదు.
మనం ఇంట్లో తప్పు చేసిన కొడుకునైనానో తండ్రినైనానో తల్లినైనానో క్షమించలేము. యేసయ్య ప్రపంచ మానవుల్ని క్షమించుటకు, ప్రపంచ మానవుల్ని పాపము నుంచి విడిపించుటకు, ప్రపంచ మానవాల్ని రక్షించడానికి లోకానికి దిగి వచ్చినాడు యేసుక్రీస్తు. అందుకనే ఆయన లేఖనం అంటుంది, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన. ఎందుకు మరి రక్షించడానికి వచ్చినాడంటే, రోమపత్రిక 6:23, పాపం వల్ల వచ్చు జీతము మరణము. ఇక్కడ కూలి చేస్తే కూలి జీతం వస్తుంది, ఇంజనీర్ జాబ్ చేస్తే ఇంజనీర్ జీతం వస్తూ ఉంది, నువ్వు
వద్దు బ్రదర్, అంతగానము.
చెప్పేది వాళ్ళు నీకు సబ్జెక్ట్ తెలియదు, విను.
కలెక్టర్ అయితే కలెక్టర్ జీతం వస్తూ ఉంది, పోలీసు అయితే పోలీసు జీతం వస్తూ ఉంది.
నేను చెప్పింది విను అంతే. నేను చెప్పినట్టు విను,
ఒక్క నిమిషం.
పాపం వల్ల నీకేం జీతం వస్తా ఉందంటే మరణం వచ్చేస్తా ఉంది.
నేను చెప్పినట్టుది.
ఆ మరణము నుంచి తప్పించుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ఇదిగో పాపం వల్ల నువ్వు ఒక జీతం పొందుకుంటావు, ఆ జీతం మరణం. ఆ మరణము పొందొద్దని యేసయ్య ప్రేమించి మనకు రావాల్సిన శిక్ష, మనకు పడవలసిన కలవరలో దెబ్బలు తిన్నాడు. ఆ శిక్షలో రక్తాన్ని కార్చినాడు, ప్రాణత్యాగం చేసినాడు, కొరడ దెబ్బలు తిన్నాడు. పాపం చేసిన మనకు రావాలి కానీ ఏ నేరము చేయని యేసుక్రీస్తు మన గురించి శిలువలో మరణాన్ని అనుభవించినాడు, తిరిగి లేచినాడు, తిరిగి రానయ్యున్న ప్రభు అయినాడు. కాబట్టి సహోదర సహోదరి, మనం ఇక్కడ జీవిస్తున్న జీవితానికి మరణం వస్తా ఉంది. ఆ మరణము తప్పించుటకు వచ్చాడు. చెప్పే నీకు లేదా మరణం అనుకోవచ్చు. ఈ లోకంలో మరణం ఉన్నది అందరికీ, కానీ రెండు మరణాలు ఉన్నవి. ఒకటి శరీర మరణం, రెండు ఆత్మ మరణం. ఈ ఆత్మ మరణము తప్పించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. శరీర విషయంలో శాంతిని ఇవ్వడానికి వచ్చినాడు, ఆరోగ్యాన్ని ఇవ్వడానికి వచ్చినాడు. అన్నిటి విషయంలో ఆలోచిస్తున్న నీవు నీ మరణ విషయంలో ఆలోచించుకొని ప్రభుని నమ్మి మరణము తప్పించుకున్నామని ప్రభు పేరిట వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. ప్రేమగల తండ్రి, దయగలేసయ్యా, విన్న మాటలు వ్యర్థం కాకుండా ఇచ్చిన